శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి state third rank. Padigapati Obul Reddy నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు. సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ దించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.
మండల కేంద్రమైన దొనకొండ పంచాయతీలో ఈ రోజు నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుతో కలిసి పలువురు లబ్ధిదారులకు నగదును అందజేశారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు N Sivakoteswararao, Modi Venkateswarlu, Z P T C Sudhakar, M P D O Vasantharao Naik, E O R D Prasad, panchayat కార్యదర్శి డేవిడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ ఎక్కడ చూసినా ఒక పండగ వాతావరణం ఉంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎన్నడూ లేని విధంగా లబ్ధిదారుని ఇంటికే పెన్షన్ అందజేసేలాగా చేపట్టారు ఈ కార్యక్రమాన్ని. మనకి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనకు ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. ఆనాడు ఎన్నికల హామీల్లో, ఎన్నికల ప్రచారంలో హామీల్లో భాగంగా మూడు వేలని నాలుగు వేలు చేస్తామని మాట ఇచ్చారు. మన ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాకముందే ఆయన ఇచ్చిన మాటని ప్రజల కోసం నిలబెట్టుకొని ఒకే విడతలో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు అందరికీ అందజేస్తూ, అంతే గత మూడు నెలల అరియర్స్ కూడా కలిపి ఏడు వేలు ఇవాళ ప్రతి ఒక్కరి ఇంటికి పెన్షన్ వెళ్ళింది. అంతేకాకుండా వికలాంగులకు మూడు వేలని డైరెక్ట్గా డబల్ చేస్తూ ఆరు వేలు చేశారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఒక సవాల్ అయినప్పటికీ పేదలు, వృద్ధులు, వికలాంగులు, చేనేత కార్మికులు, డప్పు ఆర్టిస్టులు, ఏఆర్టీ బాధితులు వీరందరూ ఒక గౌరవప్రదమైన జీవితాన్ని సాగించాలనే లక్ష్యంతో మన సంపద సృష్టికర్త అయిన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని కూడా సమపాలలో అందజేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఆయన స్ఫూర్తితోనే మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ మీ మీ చేతుల మీ చేతుల్లో మీ పెన్షన్ డబ్బుల్ని అందజేస్తూ మీ ఆనందంలో మేము కూడా ఇక్కడ పాల్గొంటున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఇవాళ మన Darsi నియోజకవర్గం చూసుకుంటే ఐదు మండలాల్లోనూ ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు. ఇరవై కోట్ల ఏడు లక్షల నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేల నగదు పంపిణీ చేస్తున్నాం ఈరోజు. ఇంకా కూడా మాట ఇచ్చిన అన్ని కార్యక్రమాలు చేపడుతూ Darsi నియోజకవర్గం అభివృద్ధికి మేము కృషి చేస్తాము. మొన్న మనకి Darsi నియోజకవర్గానికి డ్రైవింగ్ స్కూల్ శాంక్షన్ అయింది. మొదటి
కొద్దిగా వెనక్కి రండి. మరి అంత మరి అంత క్లోజ్ ఉన్నా నీకు బాగుండదు. వెనక్కి రా.
అది ఫోటో
కొంచెం వెనక్కి రా, అందరు కవర్ అవుతారు.
పాపాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన నెలలోపే చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడి వెయ్యి రూపాయలు పెంచి గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. మీ ఆశీస్సులు పార్టీకి ఉండాలి. చాలండి, ఇంకా మన కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. పార్టీని ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి.
Like, share, subscribe, and get notification.